భక్తులందరికీ హరే కృష్ణ. శ్రీ Ujjainiలో రెండు శక్తిపీఠాలని దర్శించవచ్చు. ఒకటి హరసిద్ధి మాత, రెండవది గడ్కాలి మాత. అసలు ఈ శక్తిపీఠాలు అంటే ఏంటి? మొత్తం భరతవర్షంలో ఎన్ని శక్తిపీఠాలు ఉన్నాయి? Ujjainiలో ఈ రెండు శక్తిపీఠాల యొక్క విశిష్టత ఏంటి? ఈ విషయాల గురించి ఈరోజు చెప్పుకుంటామండి. ఇలా శివుడు జ్యోతిర్లింగాల రూపంలో స్వయంగా ప్రకటమయ్యారు. శివలింగాలు ఎన్నో రకాలు. స్వయంగా శివుడు ఈ యొక్క భూమి నుంచి ప్రకటమయ్యారు. వాటిని జ్యోతిర్లింగాలు అంటారు. పన్నెండు స్థానాల్లో స్వామి జ్యోతిర్లింగాల రూపంలో స్వయంగా ప్రకటమయ్యారు. స్వయంభు శివలింగం అని అంటారు. ఇదొక రకం. రెండో రకం, గొప్ప గొప్ప మహాభక్తులకి శివుడు దర్శనమిచ్చారు. ఆయా గొప్ప భక్తుల యొక్క చేతుల ద్వారా శివలింగాలను స్థాపించారు, లేక దేవతలు వచ్చి శివలింగాలను స్థాపించారు. ఇలా ఇది రెండో రకం శివలింగాలు. ఇక మూడో రకం శివలింగాలు సాధారణమైన మనుషులు పూజించడానికి, దర్శించడానికి వారికి అనుగుణంగా శివలింగాలను స్థాపించి మందిరాలు కట్టారు. ఇది మూడో రకం. ఇలా మూడు రకాల శివలింగాలు స్వయంగా ప్రకటమైనవి ఒక రకం. ఇక రెండో రకం గొప్ప భక్తుల ద్వారా సేవింపబడిన శివలింగాలు, లేక దేవతలచే స్థాపించబడిన శివలింగాలు రెండో రకం. ఇక మూడో రకం సాధారణమైన మనుషులు పూజించడానికి ఏర్పాటు చేసుకున్న శివలింగాలు, మందిరాలు. ఇలా మూడు రకాల శివలింగాలు. అలాగే శక్తి అంటే అమ్మవారు మొత్తం భరతవర్షంలో యాభై ఒక్క రకాల శక్తిపీఠాలను స్వయంగా ఆవిడ స్థాపించారు. అంటే స్వయంగా ప్రకటమయ్యారు. సాధారణమైన మనుషులు ఎవరు తయారు చేయలేదు. స్వయంగా అమ్మవారు తన యొక్క అంగాలని యాభై ఒక్క స్థానాల్లో విస్తరింపజేశారు. ఆ యొక్క యాభై ఒక్క స్థానాల్లో ఎక్కడైతే అమ్మవారి యొక్క అంగాలు పడ్డాయో అక్కడ శక్తిపీఠాలు ప్రకటమయ్యాయి. అమ్మవారు స్వయంగా ప్రకటమయ్యారు.
అసలు ఈ శక్తిపీఠాలు ఏర్పడడానికి కారణం ఏంటి? పౌరాణిక కథ భాగవతంలో కూడా చెప్పవచ్చు, ఇంకా మిగతా పురాణాల్లో కూడా చెప్పబడిందండి. ఒకసారి దక్ష ప్రజాపతి ఒక సమావేశం ఏర్పాటు చేశారు. బ్రహ్మ, శివుడు, మిగతా ముప్పై మూడు కోట్ల దేవతలు అందరూ ఈ యొక్క సమావేశంలో పాల్గొన్నారు, విష్ణువు తప్ప. అందరూ వారి వారి స్థానాల్లో కూర్చున్నారు. యజమాని ఎవరైతే దక్ష ప్రజాపతి, బ్రహ్మ యొక్క కుమారుడు దక్షుడు, ప్రజాపతి స్థానంలో నియుక్తం చేశాడు బ్రహ్మ స్వయంగా దక్షుణ్ణి. ప్రజాపతి అయిన తర్వాత ఈ సమావేశం జరుగుతుంది. అందరినీ ఆహ్వానించాడు. కొత్తగా పదవిని చేపట్టిన వ్యక్తిలో కాస్త అహంకారం ఉంటుంది. కొత్తగా చేపట్టిన ప్రజాపతి స్థానాన్ని దక్షుడు అందరికీ తెలియజేయాలనుకుంటున్నారు, చూడండి నేను ఎంత గొప్పవాడినో అని. అందరూ వారి వారి స్థానాల్లో కూర్చున్న తర్వాత చివరిగా దక్షుడు ఈ యొక్క సమావేశంలోకి ప్రవేశించాడు. దక్షుడు ప్రవేశిస్తున్నట్లు చూడగానే అందరూ వారి వారి స్థానాల నుండి లేచి నిలబడ్డారు, కేవలం ఇద్దరు తప్ప. బ్రహ్మ బ్రహ్మ స్వయంగా తండ్రి కాబట్టి ఆయన ఎందుకు నిలబడతారు? బ్రహ్మ తన స్థానంలోనే కూర్చున్నారు. శివుడు, నిజానికి శివుడు అల్లుడు అవుతాడు దక్ష ప్రజాపతికి. శివుడు అనుకున్నారు, అందరి హృదయంలో స్వామి ఉన్నారు, నా యొక్క స్వామి శ్రీరామచంద్రుణ్ణి, ఆయన నామాల్ని నేను తలుచుకుంటున్నాను, జపిస్తున్నాను. సర్వదేవమయో హరిహి, ఆ హరినే, ఆ హరినామాలనే నేను జపిస్తున్నాను. ఆ జపంలో మగ్నమై ఉన్నారు. శివుడు లేచి నిలబడలేదు, నిలబడాల్సిన అవసరం కూడా లేదు. దక్ష ప్రజాపతి ప్రవేశించి చూశారు, దేవతలందరూ నిలబడ్డారు. సరే, బ్రహ్మ బ్రహ్మ తన తండ్రి, ఆయన నిలబడాల్సిన అవసరం లేదు. ఇక శివుడు ఈయనకేమైంది?
కోపం వచ్చేసింది దక్ష ప్రజాపతికి. దేవతలందరూ ఎదురుగా శివుడిని నానా రకాల మాట్లాడినాడు. ఎప్పుడు చూసినా భూతాలతోటి ప్రేత ప్రేతాలతోటి శ్మశానాల్లో తిరుగుతూ ఉంటారు, స్నానం కూడా లేదు ఆయనకి. ఇక దేవతల్లో అధముడు ఈ శివుడు, కనీసం మంచి బట్టలు కూడా లేవు ఆయనకి. ఎప్పుడు శృంగారం చేసుకోడు ఈయన, ఎప్పుడు ఆ యొక్క పుర్రలే ఆహారం వేసుకొని, పాములు హారంగా వేసుకొని, ఈ జట పెద్ద జట ఉంది ఈయనకి, ఎప్పుడు విభూతి రాసుకొని తిరుగుతూ ఉంటాడు. సరే, ఇటువంటి ఆయనకి మీరు అమ్మాయిని ఎలా ఇచ్చారండి బాబు? ఎన్ని అవగుణాలు ఉన్నాయి, అలాంటప్పుడు మీరు మీ కుమార్తె సతీని ఎందుకు వివాహం చేసుకున్నారు అని అడుగుతారేమో. బ్రహ్మ మరి మరి చెప్పాడు కాబట్టి నా కుమార్తె, ముద్దుల కుమార్తె, అందరికంటే చిన్న ఆవిడ, చిన్న కుమార్తె సతీని శివుడికిచ్చి వివాహం చేశాను. బ్రహ్మ మళ్ళీ మళ్ళీ చెప్పాడు కాబట్టి నాకు అస్సలు ఇష్టం లేదు మా అమ్మాయిని శివుడికి ఇవ్వడానికి. ఇంతమంది లేచి నిలబడ్డారు, ఈయనకేమైంది? వయసులో పెద్దవాడిని, మామనైతాను, అమ్మాయిని ఇచ్చాను, లేచి నిలబడాలన్న సాధారణమైన జ్ఞానం కూడా లేదా ఏంటి ఈయనకి అంటూ నానా రకాల మాటలు మాట్లాడాడు. నిజానికి ఎవరి నెత్తి మీద గంగ నిత్యం వాసం చేస్తుంది, ఆయనకి లేచి స్నానం చేయాల్సిన అవసరమే లేదు. ఇక సదా శ్రీరామ్ జై రామ్ జై జై రామ్, శ్రీరామ్ జై రామ్ జై జై రామ్ అని సదా ఎవరి నాలుక మీద రామనామము నృత్యం చేస్తూ ఉంటుంది. ఆయనకి ఏ దేవతలు వచ్చినా సరే లేచి నిలబడాల్సిన అవసరమే లేదు. దేవదేవ మహాదేవుడే కదా, దేవతలకు కూడా మహాదేవుడు, కాలానికి కూడా మహాకాలుడు. అలాంటప్పుడు ఆయన నిలబడాల్సిన అవసరమే లేదు. కానీ దక్ష ప్రజాపతి కొత్తగా పదవిని చేపట్టాడు కాబట్టి కోపం వచ్చేసింది. అందరు నిలబడ్డారు, ఈయన ఎందుకు నిలబడలేదు అని. ఇక ఈ నానా రకాల మాటలు వినేసి శివగణము, శివుడి యొక్క సేవకులు నందీశ్వరుడు, మిగతా వారందరూ కూడా వారికి కోపం వచ్చేసింది. వారి ఎదురుగా తమ యొక్క యజమాని, తమ స్వామిని ఇన్ని రకాల నానా రకాల మాటలు చెప్తూ ఉంటే ఊరుకుంటారేంటి? వారందరూ కూడా దేవతల్ని, మిగతా వారిని, వారందరినీ నానా రకాల మాటలు అన్నారు. దక్ష ప్రజాపతి కోపం వచ్చేసింది. దక్ష ప్రజాపతి చివరిగా అంటున్నాడు, ఇంతమంది దేవతలు లేచి నిలబడ్డా కూడా ఈయన నిలబడలేదు కనుక ఎక్కడ యజ్ఞం చేసినా కూడా ఆ యజ్ఞంలో అందరికీ భాగాలు ఉంటాయి, కానీ శివుడికి తప్ప అని శపించి దక్ష ప్రజాపతి వెళ్ళిపోయాడు. మిగతా శివగణాలు దేవతల్ని తిట్టడం, దేవతలు శివగణాలను తిట్టడం మొదలుపెట్టారు. ఇలా వాళ్ళని వారు, వీళ్ళు వారిని తిట్టుకున్నారు. అక్కడి నుంచి వెళ్ళిపోయారు. దేవతలు అన్నారు, శివభక్తులు అందరూ నాస్తికులైపోతారు, శివభక్తులు అందరూ విభూతి రాసుకొని తిరుగుతూ ఉంటారు శ్మశానాల్లో అటు ఇటు పెద్ద జటా వేసుకొని భిక్షుకుల్లాగా అడుక్కునే వాళ్ళలాగా తిరుగుతూ ఉంటారు అని నానా రకాల మాటలు అన్నారు. పాషాణులు అయిపోతారని అన్నారు. శివగణులు కూడా దేవతల్ని కాస్త అటు ఇటు మాట మాట్లాడారు. సర్వభక్షం, అగ్ని అన్నింటినీ తినేస్తుంది, శుచి అశుచి ఏ భేదం ఉండదు, అన్నింటినీ తినేస్తుంది అని చెప్పి నానా రకాల మాటలు అన్నారు. సరే, అంతటితోటి సరిపోయింది, ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. కానీ శివుడు వెళ్ళిపోయారు కైలాసానికి. కానీ చూడండి శివుడు ఎంత మంచివాడు. ఇలా దక్ష ప్రజాపతి ఇన్ని రకాల మాటలు అన్నా కూడా ఒక్క మాట కూడా సతీతోటి చెప్పలేదు. అరే రే, సరే జరిగింది అది జరిగిపోయింది, సతీకి చెప్పి ఆవిడ మనసును ఎందుకు నొప్పించాలి అని అనుకున్నారు. కైలాసం వెళ్ళారు, ఒక్క మాట కూడా చెప్పలేదు సతీతోటి. సతీదేవి అన్నారు, సమావేశం చాలా బాగా జరిగింది, చాలా బాగున్నాయి, అన్నీ సవ్యంగా జరిగాయి, మీ నాన్నగారు వచ్చారు, అన్నీ బాగున్నాయి అని చెప్పారు. కొంతకాలం తర్వాత దక్ష ప్రజాపతి ఒక గొప్ప యజ్ఞాన్ని చేపట్టాడు. ఈ యజ్ఞంలో స్వాగతం చెప్పడానికి, ఆహ్వానించడానికి అందరి దేవతలకి ఆహ్వానం పంపించాడు. ప్రతి దేవతకి పేరు పేరు చొప్పున, కానీ శివుడికి తప్ప. అందరూ ఉత్సాహంగా ఉన్నారు. మాకు ఆహ్వానం పంపించారు దక్ష ప్రజాపతి, మాకు పంపించారు, మాకు పంపించారని చెప్పి దేవతలందరూ ఆనందంతో ఉన్నారు. ఆ సమయంలో దేవతలు తమ తమ విమానాల్లో కైలాసం మీద నుంచి వెళ్తున్నారు. నిజానికి రూటు అటువైపు ఉంది, వారు ఎయిర్ప్లేన్స్ వెళ్ళడానికి రూటు వేరే రూట్ ఉంది, కానీ కావాలని చెప్పే కైలాసం పైనుంచి ఒక మలుపు తిరుగుతూ కాస్త మేము చూడండి ఎలా వెళ్తున్నామని చెప్పి చూపించడానికి అన్నట్లుగా కైలాసం మీద నుంచి దేవతల విమానాలు వెళ్తూ ఉన్నాయి.
సతీదేవి ఎప్పుడైతే చూసింది ఆకాశం పైన విమానాలు వెళ్తున్నట్లుగా, అరే రే ఏంటి ఉదయం నుంచి ఎన్ని విమానాలు వెళ్తున్నాయి, ఏంటి విశేషం ఏంటి అర్థం కావడం లేదు. అప్పుడు దేవతలు చూశారు సతీదేవిని కింద. దేవతలు అంటున్నారు, ఓ సతీదేవి, మీ నాన్నగారు దక్ష ప్రజాపతి గొప్ప యజ్ఞం చేస్తున్నారు, ఇంత అద్భుతమైన యజ్ఞం ఏంటి మీరు వెళ్ళడం లేదా ఏంటి, కొంపదీసి మిమ్మల్ని పిలవలేదా ఏంటి? సతీదేవికి అసలు ఇంతకుముందు జరిగిన గొడవే తెలియదు. సతీదేవి సరే సరే మేము వెళ్తున్నాము, మేము రెడీ అయిపోతున్నాము, భలేవారు మీరు పదండి పదండి మేము వస్తున్నాం అని అన్నది సతీదేవి అని చెప్పి లోపలికి వచ్చింది. లోపలికి వచ్చి శివుణ్ణి అడిగింది, ఏమండి ఏమండి ఉదయం నుంచి చూస్తున్నారా ఎన్ని విమానాలు వెళ్తున్నాయి, ఎక్కడికి వెళ్తున్నాయో తెలుసా? మా నాన్నగారు గొప్ప యజ్ఞం చేస్తున్నారంట, అందరికంటే చిన్న కుమార్తెని నేను కనుక నేను తప్పకుండా వెళ్ళాలి, పదండి పదండి రెడీ అయిపోదాం. శివుడు ఇలా చూశారు. కనీసం ఆహ్వాన పత్రిక లేకపోతే ఎస్ఎంఎస్, కనీసం వాట్సాప్లో ఒక మెసేజ్ కానీ ఏమైనా వచ్చిందా ఏంటి? పిలవలేదు కదా మనల్ని, ఎందుకు వెళ్ళాలి అని అన్నారు శివుడు. సతీదేవి అన్నది, స్వామి మా నాన్నగారు అంత గొప్ప యజ్ఞం చేస్తున్నారంటే ఆ కార్యంలో చాలా బిజీగా ఉన్నారు కనుక మనల్ని పిలవడంలో మర్చిపోయి ఉండొచ్చు, లేకపోతే పత్రం రాసి పోస్ట్లో వేశారు, పోస్ట్ ఆయన మనకి ఇవ్వలేదు అని అయి ఉండొచ్చు. ఓహో అలాగా అనుకున్నారు శివుడు. సరే సరే సతీ అంటుంది, గురువుగారు మందిరంలో గురుగారు ఆశ్రమంలో ఏదైనా ఉత్సవం అయితే గురుగారు పేరు పేరు పెట్టి పిలవాల్సిన అవసరం లేదు, శిష్యులందరూ వెళ్ళిపోవచ్చు. అలాగే తండ్రి ఇంట్లో ఒక అద్భుతమైన మహత్వపూర్వమైన ఒక శుభకార్యం జరుగుతుందంటే ఆ పిల్లలందరినీ బంధువులందరినీ పిలవాల్సిన అవసరం లేదు, అందరూ వెళ్ళిపోవచ్చు. సొంత తండ్రి చేస్తున్నారంటే తప్పకుండా నేను వెళ్ళాలి అని కూర్చుంది సతీదేవి. ఎన్నో రకాలుగా శివుణ్ణి సరే వెళ్దాం పదండి వెళ్దాం పదండి. శివుడు చెప్పాడు, లేదు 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 లేదు. సతీదేవి అంటుంది, లేదు పదండి వెళ్దాం. అప్పుడు శివుడు చెప్తున్నాడు, ఇలా కొన్ని రోజుల క్రితం సమావేశంలో ఇలా ఇలా జరిగింది అని చెప్పి శివుడు వివరంగా చెప్తాడు. అప్పటికే సతీ అంటుంది, లేదండి ఇలాంటి గొడవలు జరిగినా కూడా మనం తప్పకుండా వెళ్ళాలండి. అంతెందుకండి, మా అమ్మగారు మా అక్కలు అందరూ వస్తారు, వాళ్ళ భర్తలు వాళ్ళ పిల్లలు వాళ్ళ బంధువులు వాళ్ళు వీళ్ళు ఇటువంటి శుభకార్యంలోనే కదా కలిసేది, కనుక తప్పకుండా మనం వెళ్దాం అని అంటుంది సతీదేవి.
శివుడు ఎంతో నచ్చ చెప్తారు, కానీ వినలేదు సతీదేవి. ఏమండి మీరు బయలుదేర బయలుదేరతారా లేదా చెప్పండి, లేకపోతే నేను వెళ్ళిపోమంటారా? శివుడు ఇలా చూశారు, ఓహో ఈవిడ ఇంకా అసలు వెళ్ళడానికే నిర్ణయించుకుంది, సరే వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు అని అన్నాడు శివుడు. సతీదేవి బయటకు వచ్చేసింది. సరే నిజంగా శివుడు నాతో రారనమాట, సరే నేను ఒక్కదాన్ని వెళ్తాను అని చెప్పి సతీదేవి కాస్త బయటకు వచ్చి మళ్ళీ చూసింది లోపల శివుడు ఏమైనా వస్తున్నారేమో వెనకని. కానీ శివుడు కళ్ళు మూసుకున్నట్లుగా యాక్షన్ చేస్తున్నాడు, నటిస్తున్నాడు. నిజంగానే వెళ్ళిపోయిందా అంటే అని కళ్ళు తెరిచి చూస్తున్నాడు. సతీదేవి మళ్ళీ లోపలికి వచ్చి చూసింది, శివుడు కళ్ళు మూసుకున్నాడు. మళ్ళీ సతీదేవి మళ్ళీ బయటికి వెళ్ళిపోయింది, శివుడు కళ్ళు తెరిచి చూస్తున్నాడు, నిజంగా వెళ్ళిపోతుందా అంటే. ఇలా నాలుగైదు సార్లు వచ్చింది సతీదేవి. స్వామి నిజంగా వెళ్తున్నాను, ఇదిగో బట్టలన్నీ సర్దుకున్నాను కూడా, వెళ్ళిపోతున్నాను నిజంగా, ఆ గొప్ప యజ్ఞం ఈ కళ్ళతోటి చూడాలంతే, బయలుదేరండి మీరు, మీరు రాకపోయినా నేను వెళ్తాను అని కూర్చుంది. సతీదేవి బయలుదేరుతుంటే శివుడు కాస్త తన సేవకులు గణాలకి కాస్త సైగ చేశాడు. అరే రే ఒక్కతే వెళ్తుంది, అక్కడ ఏం జరుగుతుందేమో, మీరు కూడా వెళ్ళండి అని. శివగణాలందరూ కూడా వెనక వెనక బయలుదేరారు. అమ్మవారు అమ్మవారు భలేవారు, మీరు ఒక్కరే వెళ్తున్నారు, మేము లేకుండా సేవకులం మేము. నందీశ్వరుడు వెళ్ళి నా మీద కూర్చో అమ్మా, నేను తీసుకెళ్ళిపోతాను అని చెప్పి మిగతా సేవకులందరూ కూడా ఒకరు అద్దం పట్టుకున్నారు, ఒకరు విసనకర్ర పట్టుకున్నారు, ఒకరు చామర పట్టుకున్నారు, ఒకరు ఇలా సేవ చేస్తూ సతీదేవిని తీసుకెళ్లారు. సతీదేవి చేరింది దక్ష ప్రజాపతి తన పితృగృహం, తండ్రి యొక్క ఇంటికి చేరింది. నిజానికి దక్ష ప్రజాపతి కోపము ఇంకా చల్లారలేదు చల్లారలేదు. తన సొంత కుమార్తె గారాల పట్టి చిన్న కుమార్తెను చూసి కూడా దక్ష ప్రజాపతి ఒక్క శబ్దం కూడా మాట్లాడలేదు, కనీసం చూసి కూడా చూడనట్లుగా తల తిప్పుకున్నాడు. సతీదేవి ఆలోచించింది, ఏంటి ఇంత పెద్ద గొడవ అయిందా ఏంటి ఇంతకుముందు అనుకున్నది. తర్వాత తల్లి కూడా కాస్త దక్ష ప్రజాపతి చూడకుండా ఆ సమయంలో తల్లి మెల్లగా సతీదేవిని పిలిచి ఏడుపు ముఖం పెట్టుకుంది. మిగతా వాళ్ళందరూ దేవతలు వాళ్ళందరూ కూడా దక్ష ప్రజాపతి ఎక్కడ మమ్మల్ని కోపగిస్తాడని చెప్పి దేవతలు కూడా పలకరించలేదు సతీదేవిని. పాపం సతీదేవి అమ్మ ఏడుస్తుంది, అరే రే ఇంత పెద్ద గొడవ జరిగిపోయింది, సరే సరే నువ్వు వచ్చావు మంచిదైంది, ఏ అల్లుడు గారు రాలేదా, సరే వచ్చావు మంచిదైంది, కూర్చోమ్మా మంచినీళ్ళు తాగు అని అంటుంది. ఎప్పుడైతే సతీదేవి తండ్రి పలకరించలేదు సరే, దేవతలు పలకరించలేదు సరే, కానీ ఆ గొప్ప యజ్ఞం చేసేటప్పుడు శివుడి యొక్క స్థానమే అక్కడ ఇవ్వలేదు. శివుడి కోసం కూర్చోవడానికి ఒక శాసనం పెట్టలేదు, శివనామాన్ని స్మరించడం లేదు. సతీదేవికి భయంకరమైన కోపం వచ్చేసింది. అరే శివ ఈ రెండు అక్షరాలు ఉచ్చారణ చేస్తేనే అనంత కోటి పాపాలు భస్మం అయిపోతాయి. అటువంటి శివనామాన్ని శివుడికి స్థానం ఇవ్వలేదు, శివుడికి యజ్ఞభాగం ఇవ్వలేదు. ఎందుకంటే దక్ష ప్రజాపతి ముందే శపించేశాడు కదా, యజ్ఞభాగంలో భాగమే లేదని చెప్పి ఇంకెందుకు స్థానం ఇస్తారు వాళ్ళు. కానీ సతీదేవి పాపం చూస్తుంది, శివుడి కోసం కూర్చోవడానికి స్థానం ఇవ్వలేదు, శివనామం లేదు, అర్పణ లేదు, ఏమి లేదు. సతీదేవికి భయంకరమైన కోపం వచ్చేసింది. సరే, తనను అవమానించిన ఆడది ఒప్పుకుంటుందేమో, కానీ తన భర్తకి అవమానిస్తే ఏ ఆడది కూడా సహించదు. వెంటనే సతీదేవి యోగాగ్నిని ప్రజ్వలింపజేసింది. ఆ యొక్క యోగాగ్నిలోకి వెళ్ళి కూర్చుంది. సతీదేవి శరీరాన్ని, మనలాంటి శరీరం కాదు కదా, ఆ యొక్క శరీర భాగాలు, ఆ యొక్క శరీరం యోగాగ్నిలో పడిపోయింది. ఇది ఒక కథ. ఎప్పుడైతే నారదముని సర్వత్రా భ్రమణం చేస్తూ చేస్తూ కైలాసం వెళ్ళి శివుడికి మొత్తం విషయాలు చెప్పేశారు, ఇలా సతీదేవి యోగాగ్నిలో పడిపోయింది అని. శివుడికి విషయం తెలియగానే భయంకరమైన కోపం వచ్చేసింది. తన యొక్క జటని ఒక జటని పెరికి నేల కొట్టారు. అందులో నుంచి ఒక అద్భుతమైన రూపం, ఆయనే వీరభద్రుడు. శివుడి యొక్క అభిన్న రూపం వీరభద్రుడు, శివుడి యొక్క అంశావతారం వీరభద్రుడు. వెంటనే శివుడు ఆజ్ఞాపించారు, వెళ్ళు దక్ష ప్రజాపతి యజ్ఞాన్ని సర్వనాశనం చేయమని. వీరభద్రుడు వెళ్ళి తర్వాత చేయాల్సిన కార్యాలన్నీ చేసేసాడు, సర్వనాశనం చేసేసాడు. దక్ష ప్రజాపతి తలకాయను కట్ చేసేసాడు. తర్వాత విషయాలు తర్వాత, కానీ మనకి శక్తిపీఠాల గురించి చెప్పుకుంటున్నాం. తర్వాత శివుడు ఆ యొక్క సతీదేవి శరీరాన్ని తన చేతుల ద్వారా తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చి ఇంతగా దుఃఖితమైపోయారు శివుడు. అరే నేను ఎంతో చెప్పాను, నచ్చ చెప్పాను, కానీ వెళ్ళిపోయావు అని చెప్పి పాపం దుఃఖంలో ఉన్నారు శివుడు. కోపము దుఃఖము రెండు వస్తున్నాయి. అప్పుడు విష్ణువు చూశారు, అయ్యో సరే సతీదేవి శరీరం ఉన్నంత వరకు ఈయన దుఃఖం ఆగదు అంటూ విష్ణు చక్ర విష్ణువు తన చక్రం సుదర్శన చక్రంతో స్పర్శ చేశారు సతీదేవిని యొక్క శరీరాన్ని. ఆ యొక్క సతీదేవి యొక్క శరీరమే ఈ విష్ణు చక్రం యొక్క సుదర్శన చక్రం యొక్క స్పర్శతోటి యాభై ఒక్క ముక్కలైపోయింది. ఆ యొక్క యాభై ఒక్క ముక్కలే యాభై ఒక్క శక్తి పీఠాలుగా భారతదేశం అంతా కూడా వ్యాపించింది. ఉజ్జయినిలో ఉన్న రెండు శక్తి పీఠాల గురించి మనం చెప్పుకుంటున్నామండి. ఈ హరసిద్ధి శక్తిపీఠం అమ్మవారి యొక్క మోచేయి స్పర్శ అయింది. ఈ యొక్క ఆ మోచేయి పడిన చోట హరసిద్ధి మాత ప్రకటమైంది.
అన్ని కోరికలు తీరడానికి అక్కడ రకరకాల పూజలు చేస్తారు హరసిద్ధి మాత దగ్గర. గ్రహశాంతి కోసం, వారి యొక్క కోరుకున్న కోరిక తీరడానికి రకరకాల పూజలు చేస్తారు. ఇక్కడ క్షిప్రా నది నది ఒడ్డునే ఉంది ఈ హరసిద్ధి మాత. అత్యంత పవిత్రమైంది, పావనమైన రూపాలు. మూడు రూపాల్లో అమ్మవారు పూజింపబడుతున్నారు. మహాలక్ష్మి రూపంలో, మహాసరస్వతి రూపంలో, మహాకాళి రూపంలో ఒక చోట. ఇంకా ఆ లోపలే ఇంకొక మందిరం ఉంది, మహాదేవి రూపంలో, మాయ మహామాయ రూపంలో పూజింపబడుతున్నారు. అక్కడే దీపాలు పెట్టడానికి పెద్ద పెద్ద స్తంభాలు, రెండు స్తంభాలు ఉన్నాయి ఆ మందిరం లోపలే. విక్రమాదిత్యుడు స్వయంగా పన్నెండు సంవత్సరాలు ఇక్కడ తపస్సు చేశారు. పదకొండు సార్లు తన యొక్క మస్తకాన్ని తొలగించి అమ్మవారి చరణాలు పెట్టారు. విక్రమాదిత్యుడు పేరు వినే ఉంటారు. ప్రతిసారి మస్తకాన్ని ఛేదించి అమ్మవారి చరణాలు పెట్టేవారు. ప్రతిసారి కూడా అమ్మవారు మళ్ళీ కొత్త తలకాయని సృష్టించి ఆయనకి ఇచ్చేవారు. ఇలా పన్నెండు సార్లు. పన్నెండోసారి విక్రమాదిత్యుడు అమ్మవారి శరీరంలో కలిసిపోయారు. ఇక రెండో శక్తిపీఠం గడ్కాలి. ఇక్కడ అమ్మవారి యొక్క పై పెదవి స్పర్శ అయింది. అక్కడే గడ్కాలి రూపంలో అమ్మవారు ప్రకటమయ్యారు. కాళిదాసుడు, నిరక్షరాసుడు కాళిదాసుడు అమ్మవారి యొక్క సిద్ధి ప్రాప్తమయ్యి గొప్ప మహాకవి అయ్యాడు కాళిదాసుడు. అక్షరం ముక్కరాదు పొట్టకోసినా కూడా అటువంటి కాళిదాసు అమ్మవారికి ప్రార్థించి అమ్మవారి యొక్క అనుగ్రహంతో మహాకవి అయ్యాడు కాళిదాసుడు. అలాగే హర్షవర్ధనుడు అనే గొప్ప మహారాజు ఉజ్జయిని పరిపాలించేవాడు ఇంతకుముందు. ఆయనే ఈ యొక్క గడ్కాలి మందిరాన్ని స్థాపించాడు. అలాగే ఎదురుగా దీపాలు వెలిగించడానికి ఒక స్తంభాన్ని కూడా ఆయనే స్థాపించారు. ఇక నవరాత్రులు అత్యంత అద్భుతంగా జరుగుతాయి ఉజ్జయినిలో ఈ రెండు శక్తిపీఠాల్లో. ఇక తాంత్రిక విద్యా పూజలు ఎక్కువగా గడ్కాలిలో తాంత్రిక విద్యా పూజలు తాంత్రిక మంత్రాలతోటి పూజ చేస్తారు అక్కడ. ఇక ఎర్ర పుష్పాలతోటి సింధూరంతో ఎక్కువగా పూజ చేస్తారు. ఆడవారు కూడా హారతిస్తారు గడ్కాలిలో. ఇలా ఈ రెండు శక్తిపీఠాలు అత్యంత పవిత్రమైనవి, అత్యంత ప్రసిద్ధమైనవి. కనుక ఉజ్జయిని యాత్రలో తప్పకుండా ఈ రెండు శక్తిపీఠాలని దర్శించాలి. అందరికీ హరే కృష్ణ, ధన్యవాదాలు.